మహాత్ముడు కలలుగన్న గ్రామస్వరాజ్య స్థాపనకు పూనుకున్న ప్రభుత్వ విధానాల ఫలితంగా ఓ కొత్త పథకానికి అంకురార్పణ జరిగింది. అదే మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం. ఈ పథకంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగ గ్రామీణ వయోజనులకు పని కల్పించి వారి జీవితాల్లో కొత్త వెలుగు నింపదలిచింది. ఆ కొత్త వెలుగులో ఇకపై శాశ్వతంగా వారి జీవితాలు వెలుగుబాటలోనే పయనించాలనే సంకల్పంతో నూతన విధానాలను ప్రవేశపెట్టింది. గ్రామ సభలను నిర్వహించి, శ్రమశక్తి సంఘాలను నిర్మాణం చేసి, వ్యూహాత్మకమైన పనులతో పూర్తిస్థాయి ఫలితాలు అందరూ అందుకునేలా జాగ్రత్త పడుతోంది. అందులో భాగంగా మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కేవలం కూలీలకు పని కల్పించడానికి కాదు, గ్రామీణ రైతులకు సుస్థిర ఆస్తులను ఏర్పాటు చేసి స్థిర ఆదాయాన్ని ఇచ్చి వారి జీవన ప్రమాణాలు మెరుగుపరుస్తోంది. ప్రజలు చట్టం గురించి, తమ హక్కుల గురించి తెలుసుకుంటే అమలు జరగటంలో ఎలాంటి లోపాలు తలెత్తవు.
యారో యారన్నా ఓరే ఎంకన్నా యాడున్నారో, పని లేక చస్తున్నా పస్తులుండి బడాన్ తింటున్నా ఏం చేయన్రో.
ఏరా సత్యనా, తేలిగా కూర్చొని పాటలు పాడుతున్నావు, పని పాట లేదా ఏంటి?
పాటుంది, పని లేదు.
నీకింకా తెలీదా, మన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వచ్చాక పాటలకి తిరగలేంత పని వచ్చిందిరా.
తెలుసు కాని రావన్నా, మనం పని చేయాలి, ఇచ్చిన కూలి తీసుకోవాలి. పని ఎక్కడైనా పనే కదా.
ఓర్పిచ్చి సత్యన్నా, పని ఎక్కడైనా పనే, పని కూలే ఇస్తారు. కానీ మన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పని కూలే కాకుండా పనోడికి హక్కులు కూడా ఉంటాయిరా.
హక్కులా పనోడికా?
పనోడికిరా పిచ్చి సత్యన్నా.
అయితే
మన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గురించి నీకేం తెలియదన్నమాట. అందుకే ఇలా పని పాట లేకుండా పాటలు పాడుతూ కూర్చున్నావు. సరే సరే గానీ పద.
ఎక్కడికే?
ఎక్కడికేట్రా, మా మేడు సామాన్ దగ్గరికి. ఆయన నీకు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటే ఏంటి, అందులో పని ఆడుకుండే హక్కులేంటి, అన్ని కూడా వివరంగా వివరిస్తారు.
అంతేనంటావా?
అంతేరా, పదహే
పద పద పద.
నడట.
మన సత్తిగాడికి మాట దుడిసే గాని తెలుసుకోవాలనే జ్ఞానం ఎక్కువ, అందుకే పిలవగానే వచ్చాడు. చూడు, ఓ పనికి వచ్చామంటే పని చేసుకుంటూ పోవడమే కాదు, ఆ పనేంటి, అక్కడ మన బాధ్యతలేంటి, అందులో మనకి ఏటేటి హక్కులు ఉన్నాయి అన్నీ తెలుసుకోవాలి. అందుకే ఈడు నాకు నచ్చాడు.
అద్గది మాట అంటే ఈయనే సరైన మేటు, ఈయనదే సరైన సోటు. సామాన్యును మేటుగా ఎన్నుకొనే మంచి పని చేశారు మీరు.
మంచి మాట చెప్పావు సత్యనా, నువ్వు చెప్పింది నిజమే. మేటిగా మన సామన్న సరైనోడు. ఈయనకి మన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గురించి చాలా విషయాలు తెలుసురా.
అందుకేగా వచ్చా.
సామన్న, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో కూలీలకు హక్కులుంటాయంటున్నారు, అవి ఏంటో సేపువా?
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన గ్రామీణ వయోజనులందరికీ నూరు రోజుల పాటు పనిని హక్కుగా ఇవ్వడమే కాదు, ఆ హక్కును కాపాడుకునే దిశగా వారికి మరికొన్ని హక్కులు కల్పించారు. పని కోసం దరఖాస్తు చేసుకున్న పదిహేను రోజుల్లోపు పని కల్పించాలి. అలా పని కల్పించలేని పరిస్థితిలో దరఖాస్తుదారు రోజువారీ నిరుద్యోగ భృతికి అర్హులు. దరఖాస్తు చేసుకున్న వ్యక్తికి గ్రామంలోనే పని కల్పించాలి. గ్రామానికి ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరంలో పని కల్పించినప్పుడు అదనపు రవాణా ఖర్చులు, అవసరమైన ఇతర ఖర్చుల నిమిత్తం కనీస వేతనంలో పది శాతాన్ని అంటే రోజుకు పది రూపాయలు అదనంగా చెల్లించాలి. పనిచేసే ప్రదేశాల్లో రక్షిత మంచినీరు, పిల్లలకు ఆయా, విశ్రాంతి తీసుకోవడానికి నీడ సౌకర్యం, ప్రథమ చికిత్స పెట్టి వంటి సదుపాయాలను కూలీలు పొందవచ్చు. పనిచేసేటప్పుడు ఎవరికైనా దెబ్బలు తగిలి ఆసుపత్రిలో చేర్చవలసి వస్తే అందుకు తగిన ఏర్పాట్లు చేయాలి. ఆసుపత్రిలో ఉండటానికి చికిత్స, మందులకయ్యే ఖర్చు ఈజీఎస్ వారే భరించాలి. ఆసుపత్రిలో ఉన్నన్ని రోజులు గాయపడిన వ్యక్తి మామూలుగా పనిచేస్తే వచ్చే వేతనం మొత్తంలో యాభై శాతానికి తగ్గకుండా రోజువారీ భత్యం చెల్లిస్తారు. పని ప్రదేశంలో ప్రమాద కారణంగా చనిపోయినా లేదా శాశ్వతంగా అంగవైకల్యం ఏర్పడినా యాభై వేల రూపాయలు చెల్లిస్తారు. ఈ మొత్తాన్ని చనిపోయిన వ్యక్తి వారసులకు కానీ లేదా శాశ్వతంగా పనిచేయలేకుండా అంగవైకల్యం పొందిన వ్యక్తికి కానీ చెల్లిస్తారు. పనిచేస్తున్న వ్యక్తితో పాటు వచ్చిన పిల్లలకి ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళకి చికిత్స ఉచితంగా పొందే హక్కు ఉంది. ఒకవేళ పిల్లలు చనిపోయినా శాశ్వతంగా వికలాంగులు అయినట్లయితే వాళ్ళకి యాభై వేల రూపాయలు నష్టపరిహారం లభిస్తుంది. ఉపాధి హామీ పనులు చేస్తున్న వికలాంగులు ఒక గ్రూపుగా ఏర్పడి పనిచేయొచ్చు. అలాంటి గ్రూపు ముప్పై శాతం తక్కువ పనిచేసినా వారికి సకలాంగులతో సమానంగా వేతనం వస్తుంది.
హక్కులు బాగానే ఉన్నాయన్నా, నువ్వు చెప్పే మాటలు కూడా నా చెవికి ఇంపుగానే ఉన్నాయి. కానీ చిన్న అనుమానం, అడిగితే ఏమీ అనుకోగా?
అదేంటి సత్యన్న అలాగంటావు? సందేహం లేకుండా అడుగు. నీకు పూర్తి అవగాహన కల్పించడమే మేటిగా నా బాధ్యత.
అన్నా, హక్కులు బాగానే ఉన్నాయి, ఇవన్నీ అమలవుతాయంటావా?
ఇప్పటికే మన రాష్ట్రంలో కోటి యాభై లక్షల మంది ఉపాధి హామీ పథకం కింద పనిచేస్తున్నారు. ఈ పథకం కింద పనిచేస్తున్న వాళ్ళలో మగోళ్ళ కంటే ఆడోళ్ళ సంఖ్య ఎక్కువ.
గడిచిన నాలుగేళ్లలో సుమారు పన్నెండు వేల కోట్ల రూపాయలు ఈ పథకం కింద ప్రభుత్వం ఖర్చు చేయడం జరిగింది.
నమస్తే దండాలు సామన్న.
మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కేవలం కూలీలకు పని కల్పించడానికే కాదు, గ్రామీణ రైతులకు సుస్థిర ఆస్తులను ఏర్పాటు చేసి స్థిర ఆదాయాన్నిచ్చి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు ఏర్పాటు చేసిన పథకం. ఈ పథకంలో ఉపాధి పొందుతున్న కోటి యాభై లక్షల మంది వయోజనుల్లో ఎవరినడిగినా హామీలు అమలవుతున్నాయనే చెబుతారు.
ఏ రాసేమన్నా, మన మేటు ఫీల్డ్ అసిస్టెంట్ చెప్పిన హామీలన్నీ కూడా అమలవుతున్నాయి అంటావా?
ఆ, అమలవుతున్నాయి.
హక్కులు బాగానే ఉన్నాయి, హామీలేమైనా ఉన్నాయా?
హామీలా?
అదే అన్నా, ప్రభుత్వం ఈరోజు అదృష్టం కొద్దీ ఈ ఉపాధి కల్పించింది సరే, ఈ అదృష్టం ఎంతకాలం ఉంటుంది?
ఎందుకుండదురా?
యంత్రాలు వచ్చి మన పనుల్ని మింగేయడం చూస్తూనే ఉన్నాం. ఈరోజు మనం పథకం పేరు చెప్పి పనులు చేసుకుంటున్నాం. రేపు మనోళ్ళు ఎవరిదైనా ప్రొక్లైనెట్టి వంద మంది కూలీలు వారం రోజుల్లో చేసే పనిని ఒక్క రోజులోనే ముగించేస్తే?
అటువంటి అనుమానం అక్కర్లేదు. ఎందుకంటే ఈ పథకంలో కొన్ని అంశాలు పొందుపరచబడ్డాయి. అవి ప్రభుత్వం మనకిస్తున్న హామీలు. అవి ఏంటో తెలుసా? కూలీలు చేసే పనుల్ని యంత్రాలతో చేయించరు. అంటే మన గ్రామంలోనే మనం చేయవలసిన పనులు మనకి ఎన్నో ఉంటాయి. ప్రతి కుటుంబానికి ఒక ఆర్థిక సంవత్సరంలో వంద రోజులు పని కల్పించాలి. స్త్రీ పురుషులకు సమానంగా వేతనం లభిస్తుంది. కాంట్రాక్టర్లు ఉండరు. అలాగే యంత్రాలు కూడా వాడకూడదు. గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ, మండల స్థాయిలో మండల పరిషత్, జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ ఆమోదించిన పనులు మాత్రమే చేపట్టాలి. ఈ వారం చేసిన పనికి వచ్చే వారంలో వేతన చెల్లింపులు జరపాలి. ఇది ప్రభుత్వం నుండి మనకు అందుతున్న హామీ. ప్రభుత్వం రాజీ పడిన అంశాలు ఇయ్యే.
ఇంతకాలం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గురించి తెలుసుకోకపోవడం నా తప్పే.
ఆలస్యంగా తెలుసుకున్నా అవగాహనతో ముందుకు వెళ్తే ప్రభుత్వం ఉన్నత లక్ష్యంతో ప్రారంభించిన ఈ పథకానికి సార్థకత ఏర్పడుతుంది. అప్పుడే నైపుణ్యం అవసరం లేని పని చేయడానికి ముందుకు వచ్చిన ప్రతి కుటుంబంలోని వయోజనులందరికీ కలిపి ఒక ఆర్థిక సంవత్సరంలో వంద రోజులు పనివ్వడం, గ్రామీణ పేదల జీవనోపాధికి సంబంధించిన వనరులను బలోపేతం చేస్తూ సుస్థిర ఆస్తులను ఏర్పాటు చేయడం ఈ ఉపాధి హామీ పథకం యొక్క ఉద్దేశం.
హక్కులు, హామీలు, రాజీలేని అంశాలతో ముందుకు సాగుతున్నదే మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం. ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్న ప్రతి ఒక్కరూ తమ హక్కుల గురించి, రాజీలేని అంశాల గురించి తెలుసుకుని మరింత అవగాహనతో ముందుకు సాగటమే ప్రభుత్వ ఆశయం.
పథకంలో కూలీలు పని పొందలేకపోయినా, అలాగే పనిచేసిన కాలానికి కూలీలకు వేతనాలు బాగా ఆలస్యంగా చెల్లిస్తూ ఉన్నా, పథకానికి సంబంధించిన ఇతర సమస్యలు ఉన్నా స్థానికంగా పరిష్కారం కానట్లయితే సెల్ వన్ మొబైల్ లేదా బిఎస్ఎన్ఎల్ ల్యాండ్లైన్ నుండి ఒకటి ఐదు ఐదు మూడు రెండు ఒకటి నంబరుకు ఫోన్ చేసి ఫిర్యాదు చెయ్యండి.